బాన్సువాడ నియోజకవర్గం బీర్కూర్ మండలంలో మొన్న పడిన అకాల వర్షాలకు పంట పొలాలు చాలా వరకు దెబ్బతిన్నాయి. కావున బీర్కూర్ మండల పరిధిలో చాలా గ్రామాల్లో చేతికి వచ్చిన వరి పంట పాడైపోయి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ విషయాన్ని మన ప్రియతమ నాయకులు గౌరవశ్రీ ఏనుగు రవీందర్ రెడ్డి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ పర్యాటక శాఖ మంత్రి అయిన గౌరవ జూపల్లి కృష్ణారావు దృష్టికి తీసుకువెళ్లగా వారు నేడు మాట్లాడుతూ బీర్కూర్ మండల పరిధిలో బీర్కూర్, తిమ్మాపూర్, కిష్టాపూర్ మీదుగా పొలాల్లో పరిశీలిస్తూ నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇచ్చే విధముగా చర్యలు చేపడతామని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
మిస్ అయిందని చెప్పద్దు, దగ్గరుండి రాపించుకునే బాధ్యత మీది, ఇప్పించే బాధ్యత మాది. మళ్ళీ తర్వాత మిస్ అయింది, నా ఎకరం మిస్ అయింది, 2 ఎకరాలు మిస్ అయింది మాట్లాడితే గరీబులకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ పని సక్రమంగా చేసుకోవాలి. మీరు అధికారులకు ఆదేశిస్తారు.
ఇప్పుడు 4 రోజుల్లో ఆ సర్వే రిపోర్ట్ ఈ 4 రోజులు 3 రోజుల్లో ఆ సర్వే చేసిన రిపోర్ట్ కాపీ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్ట్ కాపీని గ్రామ గ్రామం పంపించి దానిలో ఉందా లేదో సార్ చెక్ చేసుకోండి.
గ్రామ పంచాయతీ పెట్టిస్తాం, అలా చెక్ చేసుకోరు. నాది మిస్ అయిందని చెప్పచ్చు.
వాట్సాప్లో పెట్టండి.
వాట్సాప్లో పెట్టేస్తాం.
అన్ని గ్రూపులలో గ్రామాల వరకు లిస్టు వాట్సాప్లో పెట్టండి. చూసుకుంటే ఎవరు లేని వాళ్ళు చూస్తారు కదా.
సార్ అన్న ఇంకోటి ఏముందన్న,
బోగస్ చేయొద్దు, నష్టపోయిన వదులుకోవద్దు, బోగస్ చేయొద్దు.
అన్న ఇక రెండు విషయాలు. ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తాను, ఆగు, అందరూ చెప్పకండి. ఇది ఏమైందన్న, 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నదంటే అరే చెప్తాను నేను, అరే నేను చెప్తాను, అరే నేను చెప్తాను, అరే నేను చెప్తా,
ఏదండి పశుపక్షాలు లేదు. మంచి నీతి న్యాయం ధర్మం అనేది ఉండాలి, అయ్యో పాపం అనేది ఉండాలి. అది లేకపోతే మన మనుషులమే కాదు. కాబట్టి రైతులకు ఎవరైతే కౌలుకు ఇచ్చిందో ఒకవైపున కౌలు ఇస్తూ ఇంకోవైపున మొత్తం వేసి నష్టపోయినప్పుడు.